పూల దండేయలే అక్కడ దేశవ్యాప్తంగా ఉండే బాబాసాహెబ్ అభిమానులు అక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు వీడియోలు అన్నీ వస్తూ ఉన్నాయి చూస్తూ ఉన్నాం ఫోటోలు వీడియోలు పొద్దున్నుంచి కనీసం వాళ్ళు నివాళులు అర్పించేందుకు అక్కడ పూల చిన్న ఆ పరిసరాలను ఆ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయలే అసలు ఎవరు కూడా దాన్ని పట్టించుకోలే ఇంత దుర్మార్గం ఏంది ఇంత ఏంది ఇంత అహంకారం అయింది ఇంత కళ్ళు నెత్తికెక్కినటువంటి ఈ టెంపర్తనమైంది అనేది ఇవాళ నిజంగా రాష్ట్ర ప్రజానికమే కాదు దేశంలో ఉండే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అభిమానులంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు అడుగుతూ ఉన్నారు నేను ఇలా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ప్రభుత్వం పెద్దగా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని అడుగుతూ ఉన్నా నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కేసీఆర్ గారు పెట్టిండు కాబట్టి గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం ఆ విగ్రహాన్ని పెట్టింది కాబట్టి కేసీఆర్ గారి మీద ఉండే కోపం కొద్దీ మరి ఆ విగ్రహానికి నివాళులర్పించొద్దనుకున్నారా అక్కడ ఏర్పాట్లు అనుకున్నారా దానికి దండ వేయద్దు అనుకున్నారా ఏదో మరి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి ఒకవేళ అదే నిజమైతే మరి కేసీఆర్ కట్టింది కదా గత ప్రభుత్వమే కట్టిన సచివాలయం దాని పేరే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం అటువంటి అప్పుడు నీకు ఆ సచివాలయానికి పోయే అర్హత లేదా ఆ సచివాలయంలో కూర్చునే అర్హత కూడా నీకు లేదు కేసీఆర్ గారి గుర్తులు చెరిపేస్తాను గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడినావు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అది కేసీఆర్ గుర్తుగా ఉంది కాబట్టి కన్నపల్లి పంప్ హౌజ్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేయకుండా ఇవాళ లక్షలాది ఎకరాల్లో పొలాలు ఎండబెట్టి రైతుల ప్రాణాలు తీసుకునేటట్టుగా రైతుల గోస రైతుల ఇబ్బంది ఇవాళ రాష్ట్ర అంతా చూసింది దానికి నువ్వే ప్రధాన కారణం రేవంత్ రెడ్డి అదేవిధంగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం పెట్టింది కేసీఆర్ గారు పెట్టారు కాబట్టి దానికి మేమెందుకు పోవాలి మేమెందుకు దండ చేయాలి అక్కడ ఏర్పాట్లు ఎందుకు చేయాలని చెప్పి అనుకొని మీరు అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా కనీసం దండే వేయకుండా కేసీఆర్ గుర్తులను అని చెప్పిన నువ్వు ఇవాళ దాంట్లో బాగానే ఈ పనిచేసినవేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది నేను ఒక దళిత బిడ్డగానే కాదు భారత పౌరుడిగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న వారికి ఘోరమైనటువంటి అవమానం చేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే దేశ ప్రజానీకానికి రాష్ట్ర ప్రజానీకానికి ముఖ్యంగా దళిత అనగారిన వర్గాలందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి చేసిన తప్పును ఒప్పుకొని భవిష్యత్తులో ఇటువంటి తప్పు చేయమని చెప్పి మాట్లాడి బేషరత్తుగా క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంత ఫ్యూడలిస్టు అహంకారమైనటువంటి పద్ధతులు ఆలోచనలు ఈ రేవంత్ రెడ్డి ప్రతి సందర్భంలో కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు ఇవాళ ఆచరణలు కూడా చూపిస్తూ ఉన్నాడు నీ ఫ్యూడల్ భావజాలము నీ ఆధిపత్య అహంకార ధోరణి పద్ధతులు నీ నయా దేశ్ముఖ్ విధానాలు నీ ఆలోచనలు అన్నీ కూడా మాకు తెలుసు దళితులంటే నీకు చిన్న చూపు బడుగు బలైన వర్గాలంటే చిన్న చూపు అనగారిన వర్గాలంటే చిన్న చూపు తెలుసు ఆ చిన్న చూపుడు మరొకసారి వాళ్ళ బాబాసాహెబ్ మీదను చూపెట్టినట్టు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంది కాబట్టి బేషరతుగా రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో దళిత జాతి కానీ ఈ దేశంలోని అనగారిన వర్గాలు కానీ మేధావులు కానీ బుద్ధిజీవులు కానీ ఎవరు కూడా రేవంత్ రెడ్డిని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నా ముఖ్యంగా నేను మంత్రివర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని కూడా అడుగుతా ఉన్నా మీరేం చేస్తున్నారండి నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డి ఏమో అహంకారంతో నీరకమైనటువంటి పనులు చేస్తూ ఉంటే మీరేం చేస్తూ ఉన్నారు అరే నీకు బట్టిగారు నీకు చిన్న పీట ఏసీ యాదాద్రిలో కూర్చుండో పెడితేనే రాష్ట్ర జనా రాష్ట్రంలో ఉన్నటువంటి జనాలు కానీ మేధావులు కానీ దళితులు కానీ అనగారిన వర్గాల వాళ్ళు కానీ అందరు భగ్గుమన్నారు నువ్వేమో సపరంట్ ఉన్నావు చిన్నపీట వేసినా నేను అడ్జస్ట్ అవుతా అని చెప్పి నువ్వు చిన్నపీట మీద కూర్చొని నువ్వు సపరంట్ ఉన్నావు కానీ వల్ల ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష వల్ల ఆయన పుణ్యం వల్ల ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రులుగా మంత్రులుగా మీరు ఇవాళ పాలన చేస్తున్నారో ఇవాళ మీకు కనీసమైనటువంటి బాధ్యత లేదా అంబేద్కర్ గారి జయంతి రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని అట్లా గాలికి వదిలేస్తారా ఇంత అవమానం చేస్తారా ఇంత అవమానం రేవంత్ రెడ్డి చేస్తూ ఉంటే ప్రభుత్వం పెద్దగా మరి ప్రభుత్వంలో నెంబర్ టూ ఉన్నటువంటి మీరు డిపెంట్ సీఎం ఉన్నటువంటి మీరు ఎందుకు పట్టించుకుంటలేరు మీకు అవమానం జరిగితే పట్టించుకోరు అంబేద్కర్ గారికి కూడా అవమానం జరిగితే పట్టించుకోరా ఇది ఎక్కడ పద్ధతి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న కోటికి పైగా దళిత జనాభా యొక్క ఆత్మ గౌరవాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి కించపరిచిండు కేవలం దళితులే కాదు అనగారిన వర్గాలు బడుగు బలైన వర్గాలు ఈ రాష్ట్రంలోని అట్టడుగు వర్గాల యొక్క అందరి ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని రేవంత్ రెడ్డి ఇవాళ అవహేళన చేసిండని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం వెంటనే ప్రభుత్వం స్పందించాలే ప్రభుత్వం అంటే మళ్ళీ ఈ మంత్రు ఆ మంత్రు కాదు బేషరతుగా రేవంత్ రెడ్డి స్పందించాలి ఈ ఘటన మీద సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేకపోయినట్టయితే రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలకు డెఫినెట్గా ఈ ప్రభుత్వాన్ని బాధ్యత అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా మీరు ఇట్లా ప్రతి సందర్భంలో మహనీయులను అవమానించుకుంటూ పోతుంటే చూస్తూ ఊరుకోవడానికి రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను వాళ్ళ దళిత సంఘాలు కూడా స్పందించాలి